Good evening. Welcome to CSB IAS Academy Current Affairs Bulletin. ఈరోజు ఇంపార్టెంట్ న్యూస్ చూద్దాం. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు పన్ను వ్యవస్థల్లో సంస్కరణలు ప్రవేశపెట్టారు. ప్రత్యక్ష పన్నులు ముఖ్యంగా ప్రత్యేకంగా ఒక ప్లాట్ఫామ్ని ఈరోజు లాంచ్ చేశారు. పారదర్శక పన్ను నిజాయితీని గౌరవించటం. మనందరికి తెలుసు, చాలాసార్లు హానెస్ట్గా ట్యాక్స్ పే చేసిన అనేక సందర్భాల్లో హరాస్మెంట్ గురవుతారని, కొన్ని సందర్భాల్లో కొంతమంది ఆత్మహత్యలకు కూడా దారితీస్తుంది. ఉదాహరణకి గత సంవత్సరం Cafe Coffee Day owner VG Siddhartha ఆత్మహత్య చేసుకుంటూ నేను ట్యాక్స్ హరాస్మెంట్ గురయ్యాను అని చెప్పి ఒక ఎలిగేషన్ వేశారు. సో అసలు ఈ పన్ను పద్ధతికి కంప్లయన్స్ పెంచడానికి, అంటే ఎప్పుడైతే పన్ను రెగ్యులేషన్స్ చట్టాలు సులభంగా ఉంటాయో ఎక్కువ మంది పన్ను కట్టడానికి ఇష్టపడతారు. కాంప్లెక్స్ ప్రొసీజర్స్, కాంప్లెక్సిటీస్ అంటే సంక్లిష్టత ఎక్కువ ఎక్కడుంటుందో, క్లిష్టతరం ఎక్కువ ఎక్కడుంటుందో అక్కడ ఛాలెంజెస్ కూడా ఉంటాయి అన్నమాట. దాంతో మనం ఈ పన్ను పద్ధతులన్నింటినీ సులభతరం చేయడానికి స్టార్ట్ చేసిన ఇదనమాట. మనందరికీ తెలుసు, ఇండైరెక్ట్ ట్యాక్సేషన్ కోసం జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ఇండైరెక్ట్ ట్యాక్సేషన్ రిఫార్మ్స్లో 2017లో జిఎస్టీ తీసుకొచ్చాం. అలానే డైరెక్ట్ ట్యాక్స్లో కూడా రిఫార్మ్స్ తీసుకురావాలని చెప్పి చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది. Direct tax code DTC తీసుకురావాలి అని చెప్పి. సో ఈ దిశగా ప్రయత్నాలు కూడా ప్రారంభమయ్యాయని మనం చెప్పొచ్చు. భారతదేశంలో మనకి ప్రోగ్రెసివ్ ట్యాక్సేషన్ విధానం ఉంది. ప్రోగ్రెసివ్ ట్యాక్సేషన్ అంటే నువ్వు ఎక్కువ సంపాదిస్తే ఎక్కువ పన్ను కట్టాలి. సో నీ సంపాదన పెరిగే కొందికి పన్ను ఎక్కువ కట్టాలన్నమాట. సో కాకపోతే కొన్నిసార్లు మనం కట్టాల్సిన ట్యాక్స్ కన్నా ఎక్కువ కట్టామనుకోండి, మనకి తిరిగి రిఫండ్ వస్తుంది. అది రావటానికి చాలా టైం తీసుకుంటుందంట. దాంతోపాటు హానెస్ట్ ట్యాక్స్ పేయర్స్, నిజాయితీగా ట్యాక్స్ పేయర్స్ చేసిన వాళ్ళకి ఎటువంటి గుర్తింపు లేకుండా పోతుంది. ప్రధానమంత్రి గారు ఇంకో మాట కూడా అన్నారు, ఈ మధ్యకాలంలో కొంతమంది ట్యాక్స్ పేయర్స్ నిజాయితీగా ట్యాక్స్ పే చేయడం వల్లనే చాలా వరకు మనం ఆర్థికంగా పరిపుష్టం అయ్యాం, చాలా స్కీమ్స్కి ఫండింగ్ చేయగలిగామని చెప్పి. సో వీళ్ళందరినీ గుర్తించాలి. అయితే ఈరోజు పన్ను సంస్కరణలు అంటున్నారు. అసలు ఏం సంస్కరణలు తీసుకొచ్చారు అంటే, ఈ ప్లాట్ఫామ్ ఉంది కదా, ట్రాన్స్పరెంట్ ట్యాక్సేషన్, పారదర్శకత పెంచడానికి దీనిలో భాగంగా Faceless assessment, faceless appeals, tax payers charters. అంటే ఇంతకుముందు మనం డైరెక్ట్గా మనకి ఎవరితోనా ట్యాక్స్ ఆఫీస్తో కలవటం లేదా ట్యాక్స్ అపీల్ డైరెక్ట్గా వెళ్ళి వేసుకోవటం ఇలా చేయాలి. కానీ ఇప్పుడు మన ముఖం చూపించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉండదు అనమాట. మన ముఖం చూపించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉండదు, అంతా ఆన్లైన్ ద్వారానే జరిగిపోద్ది. దానివల్ల కరప్షన్ తగ్గిపోద్ది, వ్యక్తిగతమైన హరాస్మెంట్లు తగ్గిపోతాయి, వ్యక్తిగత కక్షలు తగ్గిపోతాయి, పన్ను కట్టడం సులభతరం అవుతుంది, పన్ను వసూలు ఈజీగా అవుతాయి. ఇవన్నీ కూడా ఈ ఫేస్లెస్ అసెస్మెంట్, ఫేస్లెస్ అపీల్స్ వల్ల అవుతాయి. దాంతోపాటు tax payers charter. Tax payers charter అంటే ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే పన్ను కడతారో నిజాయితీగా వాళ్ళకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి, అవి కూడా గుర్తించాలి. సో మోడీ గారు ఏమన్నారంటే పీపుల్ ఫ్రెండ్లీ, పీపుల్ సెంట్రిక్, అంటే ప్రజలకి సులభం అయ్యేలాగా వాళ్ళకి సౌలభ్యంగా ఉండే విధానాలు ఉండాలి అని చెప్పి చెప్పారు. సో ఇది ఈ స్టోరీ. అయితే మనందరం అనుకుంటాం మనం ట్యాక్స్ అనేది నిజాయితీగా కడుతున్నామా లేదా ప్రభుత్వానికి ఎలా తెలుసుద్ది అని. ఒక్క మన పాన్ నెంబర్ నొక్కితే చాలు. మన పాన్ నెంబర్ నొక్కితే మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఆ సంవత్సరం మన ట్రాన్సాక్షన్స్ మొత్తం ఆల్మోస్ట్ తెలిసిపోతాయి. ఈ రోజుల్లో పాన్ లేకుండా పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ ఏమీ జరగట్లేదు. కాబట్టి డైరెక్ట్గా వాళ్ళ దగ్గరే మన డీటెయిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి ఈజీగా గుర్తించగలరు ఎవరైతే సులభంగా ట్యాక్స్ కడతారో, ఎవరైతే అకౌంటబుల్గా హానెస్ట్గా ఉంటారో వాళ్ళందరి గురించి కూడా. దాంతోపాటు కొత్త పదం ఒకటి వార్తల్లోకి వస్తుంది అనమాట ఈ మధ్య, కొంత నెగిటివ్ పదం ఇది, ట్యాక్స్ టెర్రరిజం అని చెప్పి. సో చాలా మంది ట్యాక్స్ టెర్రరిజం గురవుతున్నారు, ఇబ్బందులు గురవుతున్నారు అని చెప్పి, ట్యాక్స్ కట్టే వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మోడీ గారు అంటున్నారు. ఇదంతా కాదు, ఇప్పుడు మనం ప్రోత్సహిద్దాం, ఎవరైతే నిజాయితీగా పన్ను చెల్లిస్తున్న వారికి ప్రోత్సాహం అందిద్దాం, వాళ్ళని చక్కగా చూసుకుందాం. సెప్టెంబర్ 25వ తారీఖు నుంచి ఫేస్లెస్ అపీల్ పద్ధతి అమల్లోకి వస్తుందంట. సెప్టెంబర్ 25వ తారీఖు నుంచి. మోడీ గారు చెప్తే ఇంకో మాట కూడా అన్నారు, నేను పదవిలోకి వచ్చిన తర్వాత, అంటే మోడీ గారు పదవిలోకి వచ్చిన తర్వాత బ్యాంకింగ్ రంగంలో లేని వ్యక్తులు ఎవరికైతే ఫినాన్షియల్ ఇంక్లూజన్లో లేరో వాళ్ళందరికీ బ్యాంకు ఖాతాలు తెరవటం, తర్వాత పబ్లిక్ ఫ్రెండ్లీ పన్ను వ్యవస్థని ఏర్పాటు చేయటం, పబ్లిక్ ఫ్రెండ్లీ పన్ను వ్యవస్థను, దాంతోపాటు రకరకాల సవరణలు, GST లాంటి సవరణలు తీసుకురావటం, ఇవన్నీ కూడా తీసుకొచ్చాం. దాంతోపాటు ఈ పన్ను వసూళ్లలో టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేద్దాం, మనకున్న సాంకేతిక నిపుణతను ఈ పన్ను వసూల్లో ఇంటిగ్రేట్ చేద్దాం అని చెప్పి కూడా మోడీ గారు చెప్పారు. అదేవిధంగా పన్ను చెల్లింపుదారులను మనం అందరం గౌరవించాలి, పన్ను చెల్లింపుదారులను అని కూడా ఆయన చెప్పారు. సో ఇవన్నీ కూడా ఈరోజు వచ్చిన రిఫార్మ్స్. ఈ రిఫార్మ్స్ అన్ని ఒక చోట రాసి పెట్టుకోండి, మీకు చక్కగా మెయిన్స్ ఆన్సర్స్లో ఉపయోగపడతాయి.
తర్వాత ఇజ్రాయెల్ ఈరోజు ఒక అడ్వాన్స్డ్ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ని సక్సెస్ఫుల్గా టెస్ట్ చేసింది. మీ అందరికి తెలుసు ఇజ్రాయెల్ అమెరికా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని. ఎవరు ఎన్ని అనుకున్నా అమెరికా ఇజ్రాయెల్తోనే ఉంటుంది. సో ఈ advanced missile defence system test చేసేటప్పుడు అమెరికా ఇజ్రాయెల్కి బాగా సపోర్ట్ చేసింది. దాని పేరు యారో. యారో. యాక్చువల్గా దీన్ని ఏమనొచ్చు అంటే అడ్వాన్స్డ్ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ అని కాకుండా ఇంటర్సెప్టర్ అని కూడా అనొచ్చు. అంటే ఇజ్రాయెల్ పైన ఎవరు అటాక్ చేయకుండా long range, medium range missiles వస్తాయి, ఈ డిఫెన్స్ సిస్టమ్ ఇజ్రాయెల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇరాన్ నుంచి, సిరియా నుంచి, ఇరాక్ నుంచి, ఇతర దేశాల నుంచి ఎటువంటి అటాక్ జరిగినా ఇజ్రాయెల్కు పూర్తి స్థాయి రక్షణ. ఈ రక్షణ మామూలు రక్షణ కాదు, మల్టీ లేయర్డ్, అంటే బహుళ బహుళ పొరలతో కూడిన రక్షణ అనమాట. చాలా పొరలు ఉంటాయి ఈ రక్షణలో, చాలా స్ట్రక్చర్స్ ఉంటాయి. ఇజ్రాయెల్కి ఐరన్ డోమ్ ఉంది. ఐరన్ డోమ్ అంత ఈజీ కాదు ఇజ్రాయెల్ని అటాక్ చేయడం. ఐరన్ డోమ్ టెక్నాలజీ ఉంది. తర్వాత డేవిడ్ స్లింగ్ ఉంది, యారో 3 ఉంది. ఇప్పుడుది యారో 2 అనమాట. ఇప్పుడుది యారో 2. ఈ మల్టీ లేయర్డ్ డిఫెన్స్ సిస్టమ్ వల్ల ఇజ్రాయెల్ భవిష్యత్తులో ఎవరు అటాక్ చేసినా తట్టుకోగలదు. భవిష్యత్తులో ఎవరు అటాక్ చేసినా తట్టుకోగలదు. ఇండియా కూడా ఇలాంటి స్ట్రాంగ్ డిఫెన్స్ సిస్టమ్ మీరు వినే ఉంటారు. రష్యా నుంచి మనం S-400 missile defence system కొనుక్కుంటున్నాం. రష్యా నుంచి మనం S-400 missile defence system కొనుక్కుంటున్నాం. భారతదేశం కూడా ఇట్లాంటివి ఇంకా టెక్నాలజికల్గా ముందుకెళ్ళాలని కోరుకుందాం. తర్వాత ఒక నెగిటివ్ న్యూస్ అనమాట. బెంగళూరులో ముగ్గురు చనిపోయారంట, చాలా మంది ఇంజురీ అయ్యారు. బెంగళూరులో ముగ్గురు చనిపోయారు, చాలా మందికి కూడా ఇంజురీస్ అయ్యాయి. దానికి కారణం ఒక ఫేస్బుక్ పోస్ట్, ఫేస్బుక్లో ఒక రాత. ఆ రాత ఎలిగేషన్ ఏంటంటే, అంటే నాకు తెలీదు, ఒక ఎలిగేషన్ ఏంటంటే మహమ్మద్ ప్రవక్తని విమర్శిస్తూ రాశారు. మహమ్మద్ ప్రవక్తని విమర్శిస్తూ రాశారు. దాంతో కొంతమంది కోపం వచ్చి పోలీస్ స్టేషన్ అటాక్ చేయడం, కొట్టుకోవడం అన్ని జరిగినాయి. దాంతో ఇంజురీ అయ్యారు. మత పెద్దలు చాలా మంది ఇలా చేయొద్దు, శాంతియుతంగా ఉండమని చెప్పినా గొడవలు అయిపోయాయంట. అయితే ఈ సోషల్ మీడియా పోస్ట్ పెట్టిన వాళ్ళని అరెస్ట్ కూడా చేశారంట. అయితే మీకు సివిల్స్లో మెయిన్స్లో ఇంటర్వ్యూలో క్వశ్చన్ ఏంటంటే సోషల్ మీడియా ప్రభావం ఏంటి, సోషల్ మీడియాలో ఈ రోజులో మనకు ఎదురయ్యే సవాళ్ళు ఏంటి. అది ఎస్ఏ క్వశ్చన్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎస్ఏ కూడా సోషల్ మీడియా అంటే వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఇవన్నీ మీరు విన్నారు. ఈ మధ్య బాయ్స్ లాకర్ రూమ్ అనే ఉదంతం. ఇన్స్టాగ్రామ్లో కొంతమంది అబ్బాయిలు బాయ్స్ లాకర్ రూమ్ అనే ఉదంతం చూసుంటారు, అమ్మాయిల గురించి వాళ్ళ ఫోటోలు షేర్ చేసుకోవడం అలా అని. అదేవిధంగా 2 రోజుల క్రితం ప్రశాంత్ భూషణ్ ఆయన ట్విట్టర్లో సుప్రీంకోర్టు జడ్జిల గురించి కామెంట్ ఒకటి పెడితే దాన్ని కంటెంప్ట్ అయింది. సో ఇవన్నీ కూడా చూస్తుంటే సోషల్ మీడియాలో అన్ని విధాలుగా, అంటే ఒక మత కల్లోలే కాదు, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్, డిఫమేషన్ అంటే పరువు నష్టం, రకరకాలు కొన్ని మంచికి జరుగుతున్నాయి, కొన్ని చెడుకి జరుగుతున్నాయి.
దానికి థిన్ లైన్ చాలా, అంటే నా హక్కు, నా భావ వ్యక్తీకరణ హక్కుకి, ప్రజల యొక్క హక్కుకి, సొసైటీ యొక్క హక్కుకి, గవర్నమెంట్లో ఉన్న సిస్టమ్స్ యొక్క హక్కుకి చాలా నేరో, చాలా పల్చటి పొర ఉంటుంది. అది పోతుందా, తగ్గిపోతుందా అనేది ఆలోచించాలి. అది వ్యక్తిగత విచక్షణ ఇక్కడ చాలా అవసరమని కూడా అర్థమవుతుంది. సో సోషల్ మీడియా మీద ఒక ఆన్సర్ తయారు చేసి పెట్టుకోండి. ఈ రోజులో వచ్చిన సోషల్ మీడియా దానిపైన ఇప్పుడు మనపైన వస్తున్న ప్రభావం మొత్తం మీద ఒక ఆన్సర్ తయారు చేసి పెట్టుకోండి. సో ఇక్కడ next important news, defence minister Rajnath Singh today launched a very good organisation. నేవీకి సంబంధించి ఒక మంచి ఆర్గనైజేషన్ని మన రక్షణ శాఖ మంత్రి లాంచ్ చేశారు. దాని పేరు NIIO. దాని పేరు NIIO, naval innovation and indigenisation organisation. NIIO, naval innovation and indigenisation organisation అంటే ఏంటంటే మన నౌకా దళానికి అవసరమైన, మన త్రివిధ దళాల్లో మనకు తెలుసు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఉంటుంది. మన నావికా దళానికి అవసరమైన టెక్నాలజీ సృజనాత్మకత పెంచడానికి, అదేవిధంగా స్వదేశీయంగా దీనికి అవసరమైన సరుకు, సామాను, మెటీరియల్, తర్వాత వస్తువులు, వెపన్స్ తయారు చేసుకోవడానికి, షిప్పులు, దానిలో ఉన్న అవసరమైన వెపన్స్ అన్నిటికీ. సో ఒక రెండు లక్ష్యాలతో NIIO start అయింది, naval innovation and indigenisation organisation. దీనిలో నేవల్ టెక్నాలజీ యాక్సిలరేషన్ కౌన్సిల్ కూడా ఉంది. సో నేవీ టెక్నాలజీ పెంచడానికి కూడా ఇది 3 టైర్ సిస్టమ్. ఈ ఆర్గనైజేషన్లో 3 అంచెల వ్యవస్థ అనమాట, 3 టైర్ సిస్టమ్ ఉంది. వీటిలో అన్ని రకాల టెక్నాలజీస్, ఇన్నోవేషన్స్, అకాడమీషియా, యూనివర్సిటీస్ అన్నీ కనెక్ట్ అవుతాయి. కనెక్ట్ అయ్యి నేవీకి మంచి టెక్నాలజీ అందించడం కోసం అనమాట. So Atmanirbhar Bharat, make in India in defence sector కూడా దీనికి లింక్ చేసి రాసుకోవచ్చు. సో NIIO గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, భారతదేశంలో ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ చాలా పెరిగిపోతుందంట. గత నెల జూన్ నెలలో 6.23% అంటే జూలై నెలలో 6.93% ఉందంట. ఇంకా దారుణమైన అంశం ఏంటంటే ఫుడ్ ఇన్ఫ్లేషన్ 9.62% పెరిగిపోయిందంట. RBI targets ఉంటాయి కదా, 4 to 6% మించిపోయింది. ఈ కరోనా టైంలో బంగారం ధరలు విపరీతంగా పెరగటం, ఇదే టైంలో ఇన్ఫ్లేషన్ పెరగటం, ఇవన్నీ చూస్తుంటే ప్రపంచం ఆర్థిక వ్యవస్థలు ఎట్టుపోతున్నాయని, ఈ కరోనాను కనుక మనం తొందరగా వ్యాక్సిన్ తెచ్చి కంట్రోల్ చేసుకోలేకపోతే ఇంకా మన ఆర్థిక వ్యవస్థలు బలహీనపడే అవకాశం కూడా కనపడుతుంది. చూద్దాం, అట్లీస్ట్ ఇప్పటికన్నా మనం మేల్కొంటామేమో. తర్వాత అతి ముఖ్యమైన న్యూస్, రాజస్థాన్లో పెద్ద పొలిటికల్ డ్రామా నడిచి ముగిసిపోయింది. పెద్ద పొలిటికల్ డ్రామా. ఆ డ్రామాలో వాళ్ళకి ఏం లాభం వచ్చిందో లేదో తెలియదు, కానీ మనకు మాత్రం రాజ్యాంగంలో కొత్త కొత్త టాపిక్స్, పాత టాపిక్స్ మళ్ళీ రివిజన్కి వచ్చాయి. Confidence motion, no confidence motion, anti defection law, the role of speaker, speaker యొక్క పాత్ర, గవర్నర్ యొక్క పాత్ర, హైకోర్టు యొక్క పాత్ర, సుప్రీంకోర్టు యొక్క పాత్ర, ఇట్లా చాలా న్యూస్లోకి వచ్చాయన్నమాట. తర్వాత గవర్నర్ యొక్క విచక్షణ అధికారాలు ఆర్టికల్ 163 ఇవన్నీ న్యూస్లోకి వచ్చాయి. ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, రేపు రాజస్థాన్లో మళ్ళా అశోక్ గెహ్లాట్కి సచిన్ పైలట్కి సంధి కుదిరిందంట. మళ్ళా సచిన్ పైలట్ వర్గం 18 మంది రెబల్ ఎమ్మెల్యేలు సహా మళ్ళా వచ్చేసారంట, తిరిగి వచ్చేసారు. ఇప్పుడు అందరూ కలిసే ఉంటున్నారు, పాత జరిగినన్ని మర్చిపోతున్నారంట. రేపు మళ్ళా రాజస్థాన్ అసెంబ్లీలో కాన్ఫిడెన్స్ మోషన్, విశ్వాస తీర్మానం ప్రవేశపెడుతున్నారంట. సో దీనిలో మీరు మాత్రం ఆర్టికల్ 163 గుర్తుపెట్టుకోవాలి, 52nd amendment anti defection law గుర్తుపెట్టుకోవాలి, తర్వాత no confidence motion, confidence motion గురించి రాసుకోవాలి నోట్స్. దాని తర్వాత యాంటీ డిఫెక్షన్ లాలో హైకోర్టు, సుప్రీంకోర్టు ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వాలి అంటే స్పీకర్ డెసిషన్ ఇచ్చిన తర్వాత యాక్చువల్గా ఇన్వాల్వ్ అవ్వాలి. సో దాని మీద కూడా ఇప్పుడు ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. ఇవన్నీ నోట్స్ తయారు చేసి పెట్టుకోండి. వీటి మీద మీరు ఎగ్జాంపుల్స్, ఉదాహరణలు కూడా ఇంటర్వ్యూలో కూడా చెప్పొచ్చు. తర్వాత next news, bubonic plague. Bubonic plague అనమాట. ఈ ప్లేగ్ అనేది ప్రపంచాన్ని ఇంతకు ముందు 100 సంవత్సరాల క్రితం కుదిపేసింది, మనకు తెలుసు. ఇన్ఫ్యాక్ట్ చార్మినార్ కూడా 400 సంవత్సరాల క్రితం ఈ ప్లేగ్ నుంచి హైదరాబాద్ స్టేట్ జయించిన తర్వాత చార్మినార్ కట్టారని అంటారు. అది కథ. చార్మినార్ కట్టడం కూడా ప్లేగ్ అని. ఈ బుబోనిక్ ప్లేగ్ అనేది ప్లేగులో ఒక కామన్ ఫార్మ్ ఆఫ్ ప్లేగ్ అనమాట. అది చాలా డేంజరస్, చాలా అంటు రోగం అనమాట, ఇన్ఫెక్షియస్. అది ఒక బ్యాక్టీరియా ద్వారా మనకి అంటుద్ది, సోకుద్ది. Yersinia pestis, YERSINIA, YERSINIA, Yersinia pestis అనే బ్యాక్టీరియా ద్వారా సోకుద్ది. ఆ బ్యాక్టీరియా ఎక్కడి నుంచి వస్తుందంటే రోడెంట్స్ అంటే ఎలుక జాతి, అండ్ దాని ద్వారా ఇన్సెక్ట్స్, ఫ్లీస్ అంటాం, ఇన్సెక్ట్స్, రకరకాల ఇన్సెక్ట్స్ ద్వారా. సో ఇప్పుడు చైనాలో, మంగోలియాలో, అక్కడక్కడ రష్యాలో కూడా కనపడుతుందంట. వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు వ్యాక్సిన్ వేసుకుంటున్నారంట, దానికోసం వ్యాక్సిన్ వేసుకుంటున్నారంట. అయితే ఈ బుబోనిక్ ప్లేగ్ గురించి దీన్ని బ్లాక్ డెత్ అని కూడా అంటారు. ఈ ప్లేగ్ వచ్చినప్పుడు కాళ్ళ వేళ్ళు, చేతుల వేళ్ళు అని నల్లగా అయిపోతాయంట, బాగా బ్లాక్ అయిపోతాయంట, దాన్ని బ్లాక్ డెత్ అని కూడా అంటారు. సో కుక్కలు, పిల్లులు లాంటివి ఎలుకల్ని, ఇన్సెక్ట్స్ని తింటాయి. తిన్నప్పుడు కూడా ఏదైతే ఇన్సెక్ట్స్ తింటాయో, ఎలుకలు తింటాయో వాటికి కూడా ఈ ప్లేగ్ సోకే అవకాశం ఉంది. వాటి ద్వారా కూడా మనకి ఈ ప్లేగ్ వచ్చే అవకాశం ఉందంట, బ్యూబోనిక్ ప్లేగ్. సో ఇది ఇప్పుడు ప్రపంచంలో మళ్ళా కొన్ని దేశాలని తాకుతోంది. రష్యాలో కూడా చాలా కొంచెం భయపడుతున్నారంట బ్యూబోనిక్ ప్లేగ్ గురించి. అయితే ఇది మన లింపాటిక్ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంట. మన లింపాటిక్ సిస్టమ్ అంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది. బాడీలోని ఇమ్యూనిటీ సిస్టమ్ ఈ ప్లేగ్ వస్తే, ఈ ప్లేగ్ వచ్చి చనిపోయినట్టు 100 సంవత్సరాల క్రితం చాలా చాలా కథలు ఉన్నాయన్నమాట. తర్వాత న్యూస్, Baby Milky Way discovered 12 billion light years away. అంటే ఒక కొత్త పాలపుంత కనుగొన్నారు. మన నక్షత్ర మండలానికి మనం పాలపుంత, మన నక్షత్ర మండలాన్ని మనం ఏమంటాం? పాలపుంత అంటాం. మన పాలపుంతను పోలిన మరో నక్షత్ర మండలాన్ని కనుక్కున్నాం. ఇప్పుడు కనుక్కున్న వాటిలో కల్లా ఇది అత్యంత దూరంగా ఉంది. సో ఇదే బేబీ మిల్కీవే. ఇది చాలా దూరంగా ఉందంట. ఇది 12 బిలియన్ లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. 12 billion light years. దీనికి ఒక గెలాక్సీకి ఒక పేరు కూడా పెట్టారు, SPT 041847 అని పేరు కూడా పెట్టారనమాట. దీని గురించి ఇంకా పూర్తి సమాచారం వచ్చిన తర్వాత చెప్తాను. ఇప్పటి వరకు తెలిసింది ఏంటంటే యూరోపియన్ సదరన్ అబ్జర్వేటరీ వాళ్ళు దీన్ని కనుక్కున్నారంట. ఈ బేబీ మిల్కీవే అనేదాన్ని, కొత్త పాలపుంతను యూరోపియన్ సదరన్ అబ్జర్వేటరీ వాళ్ళు కనుక్కున్నారంట. తర్వాత ఈరోజు ప్రధానమంత్రి స్వనిధి, PM Svanidhi కూడా న్యూస్లో ఉంది. ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్స్ ఆత్మ నిర్భర్ నిధి, ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్స్ ఆత్మ నిర్భర్ నిధి, ప్రధానమంత్రి స్వనిధి కూడా న్యూస్లో ఉంది. ఈ ప్రోగ్రామ్ జూలై 2, 2020 స్టార్ట్ అయింది. ఆత్మ నిర్భర్ భారత్ కింద గవర్నమెంట్ ఇది అనౌన్స్ చేసింది. ఇది 1 లక్ష loans already, 1 lakh loans already sanction అయిందంట. 50 లక్షల మంది లబ్ధిదారులకి లోన్స్ ఇవ్వాలని అనుకుంటున్నారంట, 50 లక్షల మందికి. దీని ఫీచర్స్ ప్రిలిమ్స్లో ఇంపార్టెంట్. దీని ఫీచర్స్ ప్రిలిమ్స్లో, మెయిన్స్లో చాలా ఇంపార్టెంట్. ఒకటి, ప్రధానమంత్రి స్వనిధి అనేది Ministry of Housing and Urban Affairs. A ministry కిందకు వస్తుంది? Housing and Urban Affairs. It is a micro credit scheme, సూక్ష్మ రుణ ఇచ్చే స్కీమ్ అనమాట. మైక్రో క్రెడిట్ స్కీమ్ ఎవరికి అంటే స్ట్రీట్ వెండర్స్, ఎవరైతే వీధుల్లో అమ్ముకుంటూ ఉంటారో, చిన్న చిన్నగా వ్యాపారస్తులు చేసుకుంటారో వాళ్ళకనమాట. ఇది ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఇచ్చారు. దీనివల్ల ఎవరైతే రోడ్డు మీద అమ్ముతుంటారో స్ట్రీట్లో వాళ్ళందరూ ఉపయోగపడతారు. వీళ్ళకి వర్కింగ్ క్యాపిటల్ ఇస్తారు లోన్ లాగా, 10,000 రూపాయలు. ఇది లోను, ఫ్రీగా ఇవ్వరు ఈ డబ్బులు. వాళ్ళు ఒక సంవత్సరం లోపల ఇన్స్టాల్మెంట్స్లో కట్టేయాలి. ఈ లోన్ ఇచ్చేటప్పుడు ఏ కోలేటరల్ అడగరు, ఏ కోలేటరల్ కూడా ఈ లోన్లో అడగరు అనమాట. ఈ లోన్ని సంధానకర్తగా, ఒక ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీగా సిడ్బి వ్యవహరిస్తుంది. సిడ్బి వ్యవహరిస్తుంది అనమాట దీని ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీగా. అండ్ ఈ స్కీమ్ అనేది మార్చ్ 2022 వరకు ఉంటుందంట. తర్వాత ఎవరైతే 24th March 2020, 24 March 2020కి ముందు వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి లోన్ అప్లై అవుతుంది. అయితే ఎవరైతే ముందే లోన్ కాలం కన్నా ముందే లోన్ తిరిగి కట్టేశారో వాళ్ళకి కొంత ఇంట్రెస్ట్ సబ్సిడీ కూడా ఇస్తారంట, వడ్డీ కొంత కొంత తగ్గిస్తారంట. తర్వాత ఎవరైతే ఈ street vendors digital transaction start చేస్తారో, అంటే డిజిటల్గా గూగుల్ పే ఇలాంటివి స్టార్ట్ చేస్తారో వాళ్ళకి కొంత క్యాష్ బ్యాక్ కూడా ఇస్తారంట, కొంత క్యాష్ బ్యాక్ కూడా ఇస్తారంట. సో ఎర్లీగా రిటర్న్ చేస్తే ఇన్సెంటివ్, ఈ పెనాల్టీ ఉండదు, ఇంకా మంచిగా వాళ్ళని చూసుకుంటారు. సో ఇది PM Svanidhi అనమాట. ఇవన్నీ ఇలా ఒక టాపిక్ చదివేటప్పుడు దానిలో పాయింట్స్ అని రాసి పెట్టుకోవాలి. దీనికి సంబంధించి పీడిఎఫ్లని మీకు బాలలత CSBIS academy Telegram ఛానల్లో ఉంటాయి. ఓకే, మీ సొంత నోట్స్ రాసుకుంటే ఇంకా మంచిది. Thank you, will meet tomorrow.